హలో అండి, welcome to J S Collections nine two five. కోట చెక్స్లో మరొక డిజైన్, మరొక కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. ఓన్లీ నైన్ ఫిఫ్టీలో ఉంది. మనకి శారీ ఆల్ ఓవర్ మొత్తం అయితే ప్లాస్టిక్ మిర్రర్ ఉంటుంది. మంచి ఫ్లోరల్ అయితే ఇచ్చేసారు. కట్ వర్క్ ఉంటుంది. చాలా బాగున్నాయి కలర్స్ అయితే అన్నీ ఆల్మోస్ట్ బ్రైట్ కలర్సే ఉన్నాయి. ఏది కావాలన్నా సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు. ఓన్లీ ఓన్లీ నైన్ ఫిఫ్టీనే. మనకి ట్వెల్వ్ ఎయిటీ ఆ రేంజ్లో కూడా ఉన్నాయండి. ఒకసారి ఛానల్లో చెక్అవుట్ చేయండి. ఏదైనా కూడా కాస్ట్ని బట్టి క్వాలిటీ అనేది ఉంటుంది. ఇవి కూడా బాగున్నాయి. కావాల్సింటే ఆర్డర్ చేసుకోండి. మీకు చూస్తుంటే అర్థమైపోతుంది. ఇంకా మంచి మంచి కలెక్షన్స్ కోసం అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తారు చూడండి. శారీకి ప్లాస్టిక్ మిర్రర్ అయితే ఇచ్చేసారు. చాలా బాగుంది. బోర్డర్లో మంచి ఫ్లోరల్ డిజైన్ అయితే ఇచ్చారు. మనకి కొంగు పార్ట్ అయితే ఇలా వస్తుంది. మంచి కట్ వర్క్ అండి. చాలా చాలా బాగుంది శారీ అయితే, అస్సలు మిస్ అవ్వద్దు. సేమ్ కలర్లో బ్లౌజ్ ఉంటుందండి. మీకు చూపిస్తున్నాను క్లోజ్గా కూడా చూడండి. శారీ అయితే క్వాలిటీ అయితే చాలా బాగుంది. Only nine fifty, nine fifty K వస్తుంది. వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. సబ్స్క్రైబ్ అవ్వండి.